ఈ జారే చీరల గురించి చెప్పాలండి. అసలు నేను ఇలా స్టెప్స్ అనేవి పెట్టను. నాకు చీరలలో ఇలా స్టెప్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు. మీకు చాలాసార్లు చెప్పాను కూడా. ఇలా వేసేసి దీన్ని ఒక స్టెప్ వేసేసి ఉంచేస్తాను అంతే. పిన్ను కూడా పెట్టను. ఇక్కడ ఒక పిన్ను పెడతాను అంతే, పెట్టను. ఈ స్టెప్స్ వేస్తే ఏంటంటేనండి, ఈ పక్కన ఇదంతా నేనేం చెప్పాలో నాకు తెలీదు, సగం రొమ్ము కనబడుతూ ఉంటుంది కొంతమందికి. నాకు అలా చూస్తే చాలా సేమ్ అనిపిస్తుంది. నాకు అస్సలు ఇష్టం ఉండదండి ఇలా ఇదంతా ఓపెన్గా కనబడడము ఇది. కాబట్టి నేను ఇలా వెయ్యను. ఈ జారు చీరలు ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు నాకు ఇది ఒక ఇబ్బంది అవుతుంది. ఇది నేను 2 స్టెప్స్ వేయొచ్చు, కానీ ఇక్కడ ఓపెన్ అవుతుంది. కొన్ని పల్చగా ఉంటాయి కదా చీరలు, చాలా అసహ్యంగా ఉంటాయి. తీసుకునేటప్పుడు తెలియదండి, ఏదో జారే చీరలు ఏవో బాగున్నాయి కదా, బ్లాక్ ఇష్టం కదా అని తీసుకుంటాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. ఈ స్టెప్స్ అనేవి పాపము జారేవాళ్ళు ఎంత చీరలకు పెద్దవాళ్ళు ఇబ్బంది పడేదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు అమ్మ చిన్నమ్మ వీళ్ళు ఎప్పుడైనా స్టెప్స్ ఇట్లా పెట్టుకొని పిన్ను పెట్టుకుంటా అంటే, చాలామంది బయట పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా రిలేటివ్స్లో, అట్లా చూసి పెట్టుకుంటా అంటే అస్సలు పెట్టనిచ్చేదాన్ని కాదు నేను. ఏంటో నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు పిన్నులు పెట్టడము, ఈ పెద్దవాళ్ళు బార్డర్లు వేయడం, ఇదంతా అస్సలు ఇష్టం ఉండేది కాదు. మా అమ్మేమో, నాకేం తెలుసండి అప్పుడు తెలియదు కదా ఈ జారుడు చీరలు ఇలా ఉంటాయి, ఇలా పెట్టుకోవాలని తెలియదు. నాకేంటంటే వాళ్ళు పెద్దవాళ్ళు అలా పెట్టుకోవద్దు, చక్కగా చక్కగా మామూలుగా కొంగు వేసుకొని ఉండాలనేది నా ఇది ఉండేది. Cotton చీరలు కాకుండా ఏమైనా పట్టు చీరలు అవి కట్టుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళండి. అయితే అనేది అనమాట అమ్మ, చూడు ఒక్కొక్క పిల్లలేమో వాళ్ళ తల్లులకి మంచిగా పిన్నులు పెట్టి జారకుండా ఎట్లా పెడుతున్నారో, ఇదో ఈమె చూడు అస్సలు పెట్టనివ్వదు అనేసి అనేది అనమాట. నాకు ఇప్పుడు తెలుస్తుందండి ఈ జారు చీరలకి వాళ్ళు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు పట్టు చీరలు కట్టుకున్నప్పుడు అనేది అనిపిస్తూ ఉంటది. నాకైతేనండి స్టెప్స్ ఇలా బార్డర్స్, అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, నేను ఏ ఒక్క వీడియోలో కూడా ఇటు నాకు ఓపెన్ ఉండదు. మీరు చూసారో లేదో, ఎప్పుడైనా గమనించారో లేదో, ఇది అస్సలు ఉండదు. ఈ బార్డర్ నాకు లుక్ రాకపోయినా పర్వాలేదు, నేను ఇలా కనబడాలని వేయను, ఇది జారినట్టు ఉంటుంది, ఇలా పెట్టేసుకుంటాను. ఈ జారుడు చీరలు అంటే ఇలా ఉంటాయండి బాబు, అస్సలు బాబు అస్సలు ఇష్టం ఉండదు నిజం. Cotton చీరలు అందుకే నేను ఇష్టపడతాను, Cotton డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా అందుకే నేను లైక్ చేస్తాను, నాకు అవే ఇష్టం. మా పిల్లలు ఎవరైనా వీళ్ళు కట్టుకుంటే, అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళు, నేను అంటా ఉంటాను అనమాట, ఈ కొంచెం ఇదంతా ఓపెన్ ఏంటమ్మా అది ఆ చీరలు కట్టుకోవడం అసలు అసహ్యంగా ఉంది, అలా కొంచెం కింద కనుక్కోండి అంటాను. పాపం వాళ్ళు ఏంటి అందరు వేసుకునేదే, కానీ వాళ్ళు వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఏమనిపించదు. నేను వేసుకోను కదా, వాళ్ళని చూసినప్పుడు నాకు ఏదో రకంగా అనిపిస్తుంది అనమాట, అస్సలు ఇష్టం ఉండదు. చాలా వరకు మీరు ఎప్పుడైనా కొంతమంది ఇలా నాలాగా ఇష్టపడిన వాళ్ళు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు గమనిస్తే చూడండి, అంటే పాపం వాళ్ళని అనడానికి లేదు, జారడము అట్లా అవడం వల్ల వాళ్ళు అట్లా కట్టుకుంటారు. కానీ ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే కొంచెం మనకి నచ్చదు అనమాట.